అంటే తల్లిదండ్రులు తమ పిల్లల చదువు కోసం కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించడం కోసం, ఆ ప్రశ్నించడం అనేది ఒక హక్కుగా ఇవ్వడం కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తల్లుల అకౌంట్లో వేశారు అధ్యక్ష. ఆ మంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
చెప్పండి
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు నిమిషాలు, రెండు నిమిషాలు టైం అండి మాకు. విప్పు విప్పులు అని చెప్పి అసలు క్వశ్చన్ అడగని ఇట్లా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మా సబ్జెక్టును మాట్లాడనివ్వండి అధ్యక్ష.
చెప్పండి సార్.
అధ్యక్ష, నేను ఒక్క గౌరవ సభ్యులందరినీ మరీ ముఖ్యంగా చంద్రశేఖర్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను అధ్యక్ష. ఆయన విద్యా సంస్థలు నడుపుతున్నాడు, ఆయనకి ఐడియా ఉంది కాబట్టి, నేను విద్యా సంస్థలు ఇది చేస్తున్నాను కాబట్టి. రెండు వేల పంతొమ్మిదిలో ఫీ పీజీ ఫీజులు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది మధ్య పీజీ విద్యార్థులకి Fee Reimbursement ఇచ్చేవాళ్ళు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎగ్జా మన ఫీజెస్ ఏదైతే స్ట్రక్చర్ ఉందో ముప్పై ఐదు వేలు బేస్ ప్రై ప్రైజ్ అనేది గవర్నమెంట్ పే చేసేది. కాలేజీ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళది అరవై వేలు ఉంటే అరవై వేలు, యాభై వేలు ఉంటే యాభై వేలు, ఎనభై వేలు ఉంటే ఎనభై, లక్ష ఉంటే లక్ష. ఆ గ్యాప్ ఫండింగ్ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఫుల్ Fee Reimbursement గవర్నమెంట్ ఇచ్చేది. రిమైనింగ్ విద్యార్థులకి వాళ్ళు ఏ కాలేజీ అయితే ఇష్టపడతారో వాళ్ళు ఆ గ్యాప్ ఫండింగ్ వాళ్ళు పే చేసి జాయిన్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. ఇది ఉండేది. ఇప్పుడు సేమ్ బడ్జెట్ మీరు వెరిఫై చేసుకోండి, ఫుల్ Fee Reimbursement ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వాగ్దానం చేశాడు అధ్యక్ష. వాగ్దానం చేసి అప్పుడున్న ఫీజులు బట్టి క్యాలిక్యులేట్ చేస్తే ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు తేడా వస్తుంది అని చెప్తే మనం ఫుల్ Fee Reimbursement ఇచ్చినట్టు ఉండాలి. At the same time budget ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఖర్చు పెట్టారో అదే బడ్జెట్ ఉండాలని చెప్పనేసి అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఒక కొత్త భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏఎఫ్ఆర్సీ అని అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఇక్కడ ఫీ రెగ్యులేటర్ అథారిటీ అని చెప్పనేసి జ్యుడిషియల్ పవర్ పవర్స్ తోటి ఒకటి తీసుకొచ్చి లిటరల్లీ కాలేజీలను బెదిరించి మీరు ఈ ఫీజుకు ఒప్పుకోకపోతే నే ఒప్పుకోకపోతే అప్పుడు బకాయిలు పదిహేడు వందల యాభై కోట్లు ఉన్న చెప్పిన బకాయిలు పదహారు నెలలు ఇవ్వలేదు అధ్యక్ష, పదహారు నెలలు ఇవ్వలేదు. ఎవరైతే మీరు మేము పెట్టిన కొత్త ఫీజులు ఫీ రెగ్యులేటరీ అథారిటీ ప్రకారం పెట్టిన కొత్త ఫీజులు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారో,
వినండి వినండి వినండి, చెప్తున్నారు కదా, వినండి, తర్వాత అడగండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, మూర్తి గారు సబ్జెక్ట్ వినండి, త్రిమూర్తి గారు వినండి, సబ్జెక్ట్ వినండి.
మీరు కూడా
నేను చెప్పిన దాంట్లో ఒక్కటి అవాస్తవం ఉన్నా అధ్యక్ష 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 లిటరల్లీ లిటరల్లీ ఎంక్వైరీ అని చేయండి.
సబ్జెక్ట్ వినండి, తర్వాత మీరు అడగండి ఏమన్నా ఉంటే.
ఎవరైతే ఎవరైతే మీరు మేము చెప్పిన ఫీజులకు యాక్సెప్టెన్స్ చేసి లెటర్ ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీ బ్యాలెన్స్ బకాయిలు వేస్తామని చెప్పనేసి మెడ మీద కత్తులు పెట్టి ఆ రోజు కాలేజీలు కాలేజీల దగ్గర నుంచి ఆ యాక్సెప్టెన్స్ తీసుకొని తగ్గిన ఫీజులతోటి కాలేజీలు బాధపడుతూ క్వాలిటీ ఇవ్వలేమని చెప్పనేసి లెటర్లు ఇవ్వటం జరిగింది అధ్యక్ష.
తర్వాత తర్వాత పదమూడు కాలేజీలు పదమూడు కాలేజీలు కోర్టుకు వెళ్ళిన అధ్యక్ష. కోర్టు ఆర్డర్ వాళ్ళకి ఫేవర్గా వచ్చినా కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళని హెరాస్ చేసి ఫైనల్ గా ఏదైతే వాళ్ళు అనుకున్నారో ఆ ఫీజుల్ని ఇవ్వటం జరిగింది అధ్యక్ష. డెబ్బై ఐదు వేలు స్లాబ్ పెట్టి ఇంతకన్నా ఎక్కువ ఇవ్వము అని చెప్పిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర అధ్యక్ష. అట్లాగే ఇంకొకటి పీజీ అయిపోయింది అయిపోయింది ఒక్క నిమిషం అధ్యక్ష, మేము అసలు మాట్లాడట్లేదు, కనీసం ఇవ్వండి, టైం ఇవ్వండి ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
క్లోజ్ చేయండి, మన క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
పీజీ పీజీ విద్యార్థులకి అప్పుడు పంతొమ్మిది గవర్నమెంట్లో పెండింగ్ ఉన్న ఫీజుల్లో ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వేసింది. ఆ డబ్బులు కూడా కాలేజీలు పే చేయకుండా ఆపి విజిలెన్స్ ఎంక్వైరీలు అని చెప్పి కాలేజీల మీద అన్నిటికీ విజిలెన్స్ ఎంక్వైరీలు పంపించి విజిలెన్స్ ఎంక్వైరీలు పంపించి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఫీజులు వేయలేదు అధ్యక్ష.
చెప్పండి, చెప్పండి. చాలు చాలు, మా కూర్చోండి.
పీజీ ఫీజులకి చంద్రశేఖర రెడ్డి గారికి ఆ సంగతి తెలుసు, మాట్లాడుతూ ఉన్నారు.
ఇంకా
నెంబర్ నెంబర్ టూ అదే అధ్యక్ష,
క్లోజ్ చేయండి, మా క్లోజ్ చేయండి, ఇంకా క్లోజ్ చేయండి.
ఇవన్నీ ఇవన్నీ పెట్టుకొని ఇవన్నీ పెట్టుకొని కాలేజీలు ఏదైతే ఫీజు తగ్గించేశారో ఈ రోజు ఒక ఎల్కేజీ ఎల్కేజీ ఒక స్కూల్లో చదవాలన్నా కూడా నలభై యాభై వేలు ఉన్న ఫీజు తరుణంలో ఇంజనీరింగ్కి ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఐదు వేలు కట్ చేసి అరవై ఎనిమిది వేలు డెబ్బై వేలు ఉన్న ఫీజులు కూడా కట్ చేసి టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఈ రాష్ట్రంలో నాశనం అయిపోవడానికి గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం పునాది వేసి ఈ రోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు చెప్తున్నారు అధ్యక్ష.
చాలు, కూర్చోండి. చేయండి, క్లోజ్ చేయండి, మా క్లోజ్ చేయండి, ఇంకా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి,
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.